మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని మాటలు కొద్ది నిమిషాలు మనం విందాము. అపోస్తుల కార్యగ్రంథములు, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభయో వచనాన్ని చదువుకుందాము. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే పెంతెకోస్తు దినమున జరిగిన ఒక సంఘటన మీ ముందు పెడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయారు, మూడో దినాన పునరుద్ధానుడు అయ్యాడు, అంటే తిరిగి లేచాడు. నలభై రోజులు ఇదే భూమి మీద ఆయన ఆయన సంచరించి ఆయన నలభయో రోజున ఒలీవల కొండ లేదా ఆరోహణ, ఒలీవల కొండ మీద ఆయన దేవుడిగా ఆరోహణం అయిపోయాడు, వెళ్ళిపోయాడు పైకి. ఆయన అన్నాడు, పది రోజులు మీరు కనిపెట్టండి, నేను శరీరధారిగా వచ్చాను కాబట్టి శరీరధారిగా వెళ్ళిపోతున్నా, కానీ రేపు రాబోతున్న వాడు పరిశుద్ధాత్మ దేవుడు, ఆదరణకర్త, ఆత్మదేవుడు, ఆయన మీతో రాకడ పర్యాంతము ఉంటాడని చెప్పి వెళ్ళిపోతే అక్కడ ఉన్న వారందరూ కూడా ఇంచుమించు నూట ఇరవై మందిగా ఒక చోట కూడుకొని పది రోజులు మందిరాన్ని విడిచిపెట్టకుండా సంఘమంతా కలిసి ఒకే ప్రార్థన, అయ్యా నువ్వు వస్తానన్నావు వస్తానన్నావు అని ప్రార్థన చేయగా పదో రోజు బలమైన గాలి వీచి మేడ గదిలో అంట నూట ఇరవై మంది కూడుకోగా వారి మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చిందంట. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు అన్య భాషలు మాట్లాడడం మొదలు పెట్టారు. మళ్ళీ చెప్తున్నాను, అన్య భాషలు అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఒరిస్సా వాళ్ళు మన ప్రాంతానికి వస్తున్నారు కదా, పూరీలు పానీపూరీలు అమ్ముకోవడానికి. వాళ్ళు రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఒరిస్సా భాష మాట్లాడుతున్నారంట సంఘాల్లో. వాళ్ళు అనుకుంటున్నారు, ఇదేంట్రా బాబు మా వాళ్ళు ఇక్కడ ఎవరు ఉన్నారా ఏంటి అని. తూర్పు వాళ్ళు తూర్పు భాష, ఏమంటే ఇంకా తమిళ వాళ్ళకి తమిళ భాష, దాన్ని అన్య భాషలు అంటారు. ఇతరులకు ఇతరులు మాట్లాడే భాష మన మాట. ఇప్పుడు మనం తెలుగు మాట్లాడతాం, హిందీ మాట్లాడామనుకోండి, తురకలు ఎవడో వచ్చారా అంటాం చూడండి మనం. అలాగా ఇతర భాషలు మాట్లాడేటప్పటికీ యెరూషలేము అనేది ఒక సిటీ, బోల్డు మంది ఉంటారు అక్కడ. వాళ్ళు అనుకుంటున్నారు, ఇదేంటి మా వాళ్ళు ఇక్కడికి వచ్చారా ఏంటి మా భాష మాట్లాడుతున్నారు అని. అప్పుడు పేతురు గారు లేచి వాళ్ళందరి ముందు దేవుని గురించిన వాక్యం చెప్తాడు. ఆయన వాక్యం చెప్పగానే విన్న వాళ్ళందరి గుండెలంట నీరైపోయి, అయ్యా మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పు. అప్పుడు ఆయన అన్నాడు, అందరూ బాప్తీసాలు పొందండి, పరిశుద్ధాత్మని వరాన్ని పొందుకోండి. ఇప్పుడు దేవుడు వరంగా మన మధ్యకు వచ్చాడు.
మీరు చేయాల్సిన ఒక పని ఏంటో తెలుసా? ఈ మూర్ఖులైన ఈ తరం వారికి వేరై ఉండండి. మనుషులు మూర్ఖులు. కొంతమంది చెప్తే వింటాడు, ఆ మనకు కూడా మాట ఉందిగా, కొంతమందికి చెప్తే వింటాడంటే, కొంతమంది కొడితే వింటాడంట. మరి నువ్వు చెప్తే వినేవాడిగా ఉన్నావా, లేదా నీ దెబ్బ నీకు పడాల్సిందేనా? అందుకని అన్నాడు, జనులందరూ ఒకే ఆలోచన, ఒకే బుద్ధి, ఒకే లక్షణాలతో ఉండరు. కొంతమంది వింటారు, కొంతమంది మూర్ఖులు, ఎన్ని చెప్పినా వినరు. అందుకనే ఈ మూర్ఖులకు ఈ తరం వారికి వేరుగా ఉండండి అన్నాడు. తరం, మనందరూ ఈ మాట మాట్లాడతారు, మా మీరు ఎన్నో తరం చూశారు అంటే, మేమండి కొడుకు తరం, దాని తర్వాత మనవడు, ముని మనవడు అని చెప్తూ ఉంటారు. తరము అని అంటే ఇజ్రాయేల్ భాషలో లేదా హెబ్రీల్ నలభై సంవత్సరాలను పెట్టుకునేవారు. ఈరోజు పాతికి ముప్పైకి తరం అయిపోతుంది. అంటే మనం ఎంతమందిని చూసాం? నీ కొడుకుని చూసావు, నీ కొడుకు యొక్క కొడుకు చూసావు, కొడుకు మునుమ మనవడి యొక్క కొడుకుని చూసాం, తరాలు చూస్తాం. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం మనం చదువుకుంటే ఆరు ఏడు ఎనిమిది వచనాలు అనుకుంటా. ఒకసారి ఆ మాట హెబ్రీయులకు రాసిన పత్రికలో తరము అంటే నలభై సంవత్సరాలని పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం కానీ చదువుకుంటే, నలువది సంవత్సరములు నా కార్యము చూచిన తరము అనే మాట మనం చూస్తాం. నలభై సంవత్సరాలని తరము అని పిలిచేవారంట. కాబట్టి మనకి నూట ఇరవై సంవత్సరాలు బతికే వాళ్ళం, మూడు తరాలు చూసేవారు చాలాసార్లు. సరే, ఇప్పుడు ఈరోజు మన వాక్యం ఏంటి అంటే, మూర్ఖులైన ఈ తరం వారికి వేరుగా ఉండండి అన్నాడు. పాస్టర్ గారు మీరు చెప్తుంది బాగానే ఉంది, కొంతమంది ఎవరికో మీరు వేరుగా ఉండమంటున్నారు, వాళ్ళు ఎవరో మాకు తెలియట్లా. అందరూ మూర్ఖులేనా అంటే కాదు. మూర్ఖులకు కొన్ని లక్షణాలు ఉంటాయి. మాట వింటే మాట వింటే మంచోడే, వినకపోతే మూర్ఖుడు. వాడితో మాట్లాడితేనే కదండి ఆ విషయం తెలుస్తుంది. అసలు మూర్ఖులు అంటే ఎవరో చెప్పండి, వారికి మేము దూరంగా ఉంటాం, ఆ తరానికి మేము దూరంగా ఉంటాం అని అంటారా? చూడండి, మొట్టమొదటి మూర్ఖుడు ఎవడో తెలుసా? సామెతల గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం పన్నెండో వచనం. మూర్ఖుల యొక్క లక్షణం ఎలా ఉంటుంది? వాడి లక్షణం ఎలా ఉంటుంది అంటే ముప్పై అధ్యాయం పన్నెండో వచనంలో, తన దృష్టికి తానే శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడని వారి తరము కలదు. వీడెవడంట? మా దృష్టికి మేమే గొప్ప వాళ్ళం, మా పుట్టుక గొప్పదే, మా వంశం గొప్పది అని మూర్ఖుడు. అందరూ ఒకే తల్లి గర్భంలో నుంచి వస్తాం, తల్లిదండ్రుల యొక్క కలయిక వల్లే వస్తాం. పుట్టినప్పుడు ఏమిటి, ప్రతి నర్సు కూడా లేదంటే మంత్రసానైనా ఆ బిడ్డను తీసుకెళ్లి నీళ్ళతో శుద్ధి చేసి గుడ్డ కట్టి తీసుకొస్తుంది. ఎందుకంటే రక్తం మరకలో మనం ఉంటాం.
అంతే తప్ప కులాల పేర్లు చెప్పుకొని మేము గొప్పోలం. ఈరోజు లేరా అలాంటి వాళ్ళు? ఏ కులంలో మీదే, మీరేంటి మా దగ్గర అనేవాళ్ళు లేరా? వాళ్ళు మూర్ఖులు. కులాల పేర్లు చెప్పుకొని, మతాల పేర్లు చెప్పుకొని. యెషయా గ్రంథంలో మాట ఉంది, అరవై ఐదో అధ్యాయంలో ఉంటుంది, దూరం దూరం అంటారంట మీరు. ఏమంటారు? యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయం అరవై రెండో అధ్యాయం అరవై రెండో అధ్యాయము యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయము ఏడో వచనం, నిశ్చయముగా మీ దోషమును బట్టి మీ పితరుల దోషమును బట్టి అనగా పర్వతముల మీద ఈ జనులు, సారీ ఐదో వచనం, అరవై ఐదో అధ్యాయం ఐదో వచనం, వారు మా దాపునకు రావద్దు, ఎడంగా ఉండు, నీకంటే మేము పరిశుద్ధులమని చెప్పుకొనుచు మీరు నా నాసిక రంధ్రములను పొగవలెను, దినమంతయు మండుచుండు అగ్ని వలెను ఉన్నారు. కొంతమంది అంటారంట, అరే మా పుట్టుక గొప్పది,
తెలంగాణ.
ఆ బ్రాహ్మిన్స్ వీళ్ళందరూ అంటారు, ఏమంటారు, అరే ఎవర్రా నువ్వు, స్నానం చేసావు అసలు, ఆయన నీ కులం ఏంట్రా, నీ మతం ఏంట్రా? వీడు లేచిన కాడి నుంచి ఏమండి అందరికి లాగే మురికే, కానీ పుట్టుకు గొప్పతనం చెప్పుకుంటారు. ఈరోజు చాలామంది మేము తలలో నుంచి వచ్చాం, మేము కాళ్ళలో నుంచి వచ్చారు, మేము పొట్టలో నుంచి వచ్చాం, తొడలో నుంచి వచ్చాం అనుకోరా. పుట్టుకుని గురించి గొప్పతనంగా చెప్పుకోకూడదంట. ఒక మాటలో చెప్పాలంటే అందరూ ఒక తల్లి కడుపు నుంచి వచ్చిన వాళ్ళమే, ఇది ఎవరు చెప్పుకోరు. కానీ కులాలు మతాలు ప్రాంతాలు వేరు చేసుకొని మేము గొప్ప వాళ్ళం. వీడు అసలు తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడే మాలిన్యంతో వచ్చాడు. వీడు మాలిన్యాన్ని కడుక్కోడు. ఈరోజు మనం అలా ఉండకూడదండి. ఇలాంటి తరానికి దూరంగా ఉండండి. పుట్టుకలు గొప్పతనాలు చెప్పుకొని మేము గొప్ప వాళ్ళం గొప్ప వాళ్ళం అనుకుంటున్నా ఈ తరం వారికి వేరుగా ఉండండి. ఎందుకంటే అందరూ యేసు క్రీస్తు వారి యొక్క స్వరక్తంలో కడగబడిన ఏక కుటుంబీకులమని పరిశుద్ధాత్మ సెలవిస్తుంది. ఈరోజు ఈ పిచ్చి సంఘాల్లో కూడా వచ్చేసింది. మహాత్మా గాంధీ గారంట ఒక ప్రాంతానికి వెళ్ళారంట. అది ఇతర దేశం, మన ప్రాంతం కాదు, ఇంచుమించు లండన్ అనుకుంటున్నాను నేను. ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని చదివేవారు ఎక్కువ. ఆ గ్రంథాన్ని చదివి అసలు యేసుక్రీస్తు గురించి పాస్టర్లు ఏం చెప్తారో తెలుసుకుందామని ఓ గుడికి వెళ్ళాడంట, అంటే మందిరానికి వెళ్ళాడంట. అక్కడ అది తెల్లోలు గుడి అంట. చెప్పండి, ఏ గుడి? తెల్లోలు గుడి అంట. అక్కడికి వెళ్ళగానే అక్కడ ఉన్న వాచ్మెన్ అన్నాడంట, ఏయ్ నల్లోడా ఎక్కడికి వచ్చావేంటి, ఇది తెల్లోలు గుడి, ఇల్లు అక్కడ అది ఆ పేటలో నల్లోలు గుడి ఉంది ఇల్లు అన్నారంట. వెంటనే గాంధీ గారు ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారు తెలుసా? క్రైస్తవులకు యేసయ్య దేవుడు నిజమే, యేసయ్య మంచోడు, కానీ ఆయన నమ్ముకున్న మనుషులు మంచోడు కాదన్నారు.
ఎందుకని ఈ రోజుకి ప్రాంతీయ భేదాలు, కుల భేదాలు, మత భేదాలు. ఈరోజు కూడా చాలామంది ఇక్కడ తక్కువగానండి, కొన్ని కొన్ని చోట్ల ఏమండి కాపులందరికీ ఒక మందిరం, వెలమలందరికీ ఒక మందిరం, మాలవాళ్ళందరికీ ఒక మందిరం లేవా? లేవా? నిజమే. కులాలు బట్టి, మతాలు బట్టి, ప్రాంతాలు బట్టి గుళ్ళు, మందిరాలు.
దేవుడు దేవుడు ఒకటే, గుళ్ళు నలుగురు.
అది దేవుడు ఒకటే, కానీ గుళ్ళు మట్టిగా వేరు వేరు. ఎంత దౌర్భాగ్యం. కాబట్టి గమనించండి, ఇలాంటి బుద్ధి మనకు ఉండకూడదు.
అసూయ.
అందుకనే ఇలాంటి అసూయ కలిగిన తరము దూరంగా ఉండాలి. రెండో చూడండి, రెండో వాళ్ళు ఎవరయ్యా అంట? ఈ రెండో వాళ్ళ గురించి ఏం చెప్తున్నా అంటే న్యాయాధిపతుల గ్రంథం, న్యాయాధిపతుల గ్రంథం రెండో అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథం రెండో అధ్యాయం పదో వచనం. ఇక్కడేమంటున్నాడంటే, ఈ తరము వారందరూ తమ పితరుల యొద్ద చేర్చబడిరి, వారి తర్వాత యెహోవానైన ఆయన ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములైనను ఎరగని తరం ఒకటి పుట్టగా. అసలు తల్లిదండ్రులకు దేవుడు చేసిన మేలు మర్చిపోయిన తరం, దేవుడంటే తెలియని తరం. ఒకప్పుడు దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు ఇశ్రాయేలు పట్ల. వాళ్ళ పిల్లలకంటే ఆ దేవుడి గురించి ఎవరు చెప్పకపోవడం బట్టి దేవుడంటే, దేవుడి కార్యాలంటే తెలియని తరం వచ్చేసింది. ఈ రోజుకి చూడండి, మనం కొన్నిసార్లు తప్పు మన పిల్లల్ని అంటాం, తప్పు మనదే. అదేంటో తెలుసా? అరే నా జీవితంలో ఈ సమస్య వచ్చినప్పుడు పలానా దేవుడి వల్ల నేను బాగుపడ్డాను రా అని మన పిల్లలకి ఏదైనా చెప్పి గుళ్ళకు తీసుకొచ్చామనుకోండి, వాడు కూడా భక్తి చేస్తాడు. కానీ మనం ఏం చేస్తామా అంటే, రే గుడికి ఇప్పటి నుంచి ఎందుకురా నువ్వు, నువ్వు ఇంటికాడ ఆడుకో అంటాడు. వాడు ఏం అలవాటు చేసుకుంటాడంటే, మా నాన్న గుడికి వెళ్తాడు, నేను ఆడుకోవాలి. ఒక మాట చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయంలో ఏమన్నా తెలుసా? తెల్లవారక ముందే, వర్షం పడకముందే, సూర్యుడు రాకముందే, నీ పిల్లలు పెద్దోళ్ళు అవ్వకముందే నీ పిల్లలు కూర్చోబెట్టి దేవుడు ఎవరో చెప్పండి. మీరు చెప్పకపోతే ఏమండి ఇలా అంటున్నాను తప్పుగా అనుకోవద్దు, మీరు చెప్పకపోతే ఇదిగో ఇలాంటి విగ్రహాలు పెట్టి, ఒరే రారా మీ నాన్న గుడికి వెళ్తాడులే కానీ నువ్వు వచ్చి మా దగ్గర భజన చేయరా, మా దగ్గర డ్యాన్స్ చేయరా, మా విగ్రహాల ముందు ఎగర్రా, గంతులేరా, సరదాలు వినోదాలు నేర్పుతారు. మనం ఏం ఇష్టపడతాం మన పిల్లలు అంటే గంతులకేగా. ఏమంటే ఇంచుమించు ఒక వారం రోజుల నుంచి మేము చూస్తున్నాం ఎంత గంతులు వేస్తున్నారు, ఎంత మీరు గమనిస్తే ఎంత ఖర్చు, విపరీతమైన ఖర్చు పెడుతున్నారు. అంత రాబడి వచ్చేస్తుంటే వాళ్ళకి ఏం చేయాలో తెలియక విపరీతమైన ఖర్చు, తాగాడాలు, తినడాలు, ఎగరడాలు, తందనాలు ఆడడాలు. ఏమండి గమనించారు.
దేవుని మందిరంలో మంచి గీతాలు రావాలి. అలాంటిది ఈరోజు సినిమా పాటలకి, షికారులకి, సరదాలకి, తందనాలకి దేవుడి పేరు చెప్పుకుంటున్నారు. ఒకప్పుడు దేవుడిని ఎందుకు పెట్టారంటే భయం ఉంటుందని. ఒరే దేవుడి బొమ్మ ఇక్కడ ఉంది, మనం తప్పు చేయకూడదని. ఒక భక్తుడు ఇలా అన్నాడు, విగ్రహం పెట్టింది నిగ్రహం కోసమేనంట. దేవుడు ఉన్నాడు, నన్ను చూస్తాడు అని భయం ఉంటుందంట. ఈరోజు భయం లేని విచ్చలవిడితనం వచ్చేసింది. దేవుడి దగ్గరే సినిమా పాటలు, దేవుడి దగ్గరే డ్యాన్సులు, దేవుడి దగ్గరే తాగడాలు. నిగ్రహం కోసం పెట్టిన మన పెద్దలు విగ్రహానికి మనం ఆ విగ్రహాన్ని మన పక్కన పెట్టేసి నిగ్రహం కోల్పోతున్నాం మనం. కాబట్టి గమనించండి, ఈరోజు మనం కూడా చాలాసార్లు దేవుడు బొమ్మ ఎక్కడుందా అని ఎదుర్కొంటాం. దేవుడు సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉండగలిగిన దేవుడు. మన పిల్లలకి చెప్పాలి, దేవుడు, దేవుని గొప్పతనాలు, దేవుడి కార్యాలు తెలియని తరం వచ్చేస్తుంది.
మనం చెప్పినా వినే వినే
వింటారు, చెప్పాలి, మాటి మాటికి చెప్పాలి. లేకపోతే ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు ఏమైపోతున్నారంటే దేవునికి వ్యతిరేకమైన తరంగా మారిపోతున్నారు.
మారిపోతున్నాను.
అలాంటి వారికి మనం జాగ్రత్తగా ఉండాలి. మూడోది మనం చూసిన వారం అయితే మార్కు సువార్త, మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం, మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చి నా మాటలు గూర్చి సిగ్గుపడువాడెవడో. వ్యభిచారం, పాపం. ఈరోజు ఒకప్పుడు ఏదైనా తప్పు చేయాలనుకుంటే దాక్కొని దాక్కొని చేసేవారు. వ్యభిచారాల కొంపలు ఎక్కడుండేవి? ఊరు బయట సాలి కొంపలు. అవి మాట మనం అనకూడదు, తప్పదు. కానీ ఈరోజు ఇళ్ల మధ్యలే తయారైంది. ఒకప్పుడండి భర్త లేనివాడు డబ్బు కోసము ఒళ్ళు అమ్ముకునేవారు.
అంతే.
ఈరోజు భర్త ఉన్నా ఇక ఏం మాట్లాడండి, ఇక వ్యభిచార తరం అయిపోయింది, పాపము తరం అయిపోయింది.
అంతే. చెప్పకుండా
మీరు మీరు ఈ సంవత్సరం పేపర్ చదివారా? భర్త పెళ్లి చేసుకొని ఇప్పటికి ఐదు వందల డెబ్బై మంది భార్యలు తమ భర్తలను చంపేశారంట. దేనికోసం? ప్రియుల కోసం, ప్రియురాలు కోసం. ఏమండి, ప్రియుడి కోసం, ప్రియురాలు కోసం కట్టుకున్న భర్తని, కన్న బిడ్డల్ని చంపేసిన దినాల్లోకి వచ్చేసింది.
వచ్చిందేరా.
చూడండి, పాపం ఎంత పేటరేగిపోతుందంటే నమ్ము మీరు నమ్మండి, ఇంకొన్ని రోజులు ఆగితే మీరు రోడ్డు మీద నడిస్తే పక్క లాక్కెళ్ళిపోతారు.
ఇది కూడా ఇది కూడా ఇక మనం బతకలేస్తాం.
అది ఎంత భయంకరమైన రోజులు రాబోతున్నాయి చూడండి. ఇప్పటికే మనం కొన్ని చెప్పుకుంటున్నాం, రేపు ఇంకా భయంకరం, రోడ్డు మీద తిరగలేము, రోడ్డు మీద స్వేచ్ఛగా వెళ్ళలేము. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పురుషులను చూస్తున్నాం, రేపు ఆడవాళ్ళను చూస్తాం.
జాగ్రత్త. శరీరం అంటే ఏంటో, దేవుడు మనకిచ్చిన అవయవాలు ఏంటో, స్త్రీ యొక్క గుణం ఏంటో, దేవుడు ఎందుకు స్త్రీని ప్రత్యేకంగా ఉంచాడో, వస్త్రధారణ ఎందుకు అలా ఇచ్చాడో ఎరగాలి. ఈరోజు ఫ్యాషన్, టెక్నాలజీ, ఏమండి వెస్ట్రన్ కల్చర్ ఎక్కువైపోతుంది. పొట్టి పొట్టి బట్టలు, అసలు బట్టలే లేని రోజులు వచ్చేస్తాయి చూడండి. కాబట్టి గమనించండి.
బట్టలు వచ్చిన రోజు ఉంటాయి అసలు మ్యాచింగ్.
కాబట్టి గమనించండి. ఇది మూడవ తరం. మొదటి తరం ఏంటంట? మాలిన్యము కడగని తరము. రెండవది దేవుని కార్యాలు ఎరగని తరము. మూడవది వ్యభిచారము అనే పాపపు తరము. నాలుగవది మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనం చదువుకుంటే క్లుప్తంగా చెప్పేస్తాను, సమయం లేదు కనుక. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనం. అందుకు యేసు విశ్వాసము లేని మూర్ఖతరం. అసలు దేవుడు అంటే విశ్వాసమే ఉండదు, దండం పెట్టరు, విశ్వసించరు, నమ్మరు. కాబట్టి నాలుగవది విశ్వాసము లేని తరము. ఐదవది సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై వచనం, ముప్పై అధ్యాయం పదకొండవ వచనం, నిర్గమకాండం ఇరవై పన్నెండులో తల్లిదండ్రులను ప్రేమించని తరం. తీసుకెళ్ళి మీ అమ్మనే అనాథాశ్రమంలో పడే, వృద్ధాశ్రమంలో పడే అని కన్న తల్లిదండ్రులను తీసుకెళ్లి అనాథాశ్రయాల్లో పడేసే తరం లేరా? ఈరోజు తల్లిదండ్రులు భారమైపోతున్నారు.
భారమైపోతాం.
ఒక ఆయన అంటున్నాడు, ఒక అమ్మ అంట పది మంది కొడుకులు పెంచేదంట, కానీ పది మంది కొడుకులు అంటే ఒక అమ్మని పెంచలేని రోజులకు వచ్చేసారు. ఇంకో మాట చెప్పమంటారా? పంచుళ్ళు అయిపోయినాయి ఈసారి. ఇద్దరు ఉన్నారు, ఇద్దరు కొడుకులు. రే నువ్వు ఒకడా, అమ్మని నేను తీసుకెళ్తా, ఎందుకని అంట్లు తోముతాకి పని మనిషి కావాలి, డబ్బులు ఎక్కువైపోతాయి. నాన్న తోమడు కదా, నాన్న నాకొద్దు, ఏమనుకోవద్దు, నానొద్దు. ఎందుకంటే నాన్న ఏమండి పిల్లల్ని చూడ్డు, లేదంటే అంట్లు తోమడు, వంట వండడు. ఇంకొంతమందికి నాన్న కావాలి, ఎందుకంటే నేను మా ఆవిడ స్కూల్కి వెళ్ళిపోతాం, నాన్నైతే పిల్లలకి స్కూల్కి తీసుకెళ్ళి తీసుకొస్తాడు. పంచుళ్ళు. అంతేగాని నాన్న మీద ప్రేమతోనో అమ్మ మీద ప్రేమతోనో అయితే కాదు. ప్రేమించని తరము,
ఇంకా ఎక్కువగా ఇంకా కూడా
సన్మానించని తరము. గమనించండి. క్లుప్తంగా వెళ్ళిపోతున్నాను. ఆ రోజు మనం చూసిన వారమైతే సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదమూడో వచనములో కనులు నెత్తికెక్కిన తరం. ఏంటంటే ఇది?
కళ్ళు మెత్తి.
ఎప్పుడు అంటాం ఈ మాట, కళ్ళు నెత్తికెక్కినాయా? డబ్బు.
అదే మరి.
మీరు చూసారా ఈ ఇప్పుడు ఈ మధ్యకాలంలో డబ్బు ఎలా వస్తుంది? విపరీతంగా.
ఉపయోగమే.
ఒకప్పుడు మనం కూలి పనులకి వెళ్తే పది రూపాయలు రావడం గొప్ప.
కష్టం.
ఈరోజు గంట పని చేస్తే వెయ్యి రూపాయలు తెచ్చుకుంటున్నాడు. ఏటకెళ్ళి ఏడు వందలు తెచ్చుకుంటున్నాడు. ఏమంటే ఏడు వందలు వెళ్ళేటప్పటికి వీడికి కింద మీద ఆగట్లా.
పాట వద్దు.
ఆ నా దాకెందుకులే, కన్నులు నెత్తికెక్కేస్తున్నాయి. ఇక కింద మీద చోట్ల కాని రావట్లేదు వాడికి. కన్నులు నెత్తికెక్కే తరం. ఇక చివరిది లూకా సువార్త ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదిలో రక్షణ పొందని తరం. బాప్తీసము లేదు, రమ్మంటే వస్తాం గుడికి, పొమ్మంటే పోతాం, అంతేగాని బల్లారాధన మాకొద్దు, వాక్యం మాకొద్దు, పాటలు మాకొద్దు, బాప్తీసాలు మాకొద్దు, రక్షణ మాకొద్దు.
అలాగా అలాగే నిలకూడదు అంకాను.
కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఎలా ఉన్నామో ఒకసారి పరిశీలన చేసుకోండి. ప్రభు శరీర రక్తాలు పుచ్చుకునే సమయంలో మనం వచ్చాం. బాప్తీసం పొంది మీరందరూ గొప్ప ధన్యులు. ఇంకా మన సంఘంలో ఎవరైతే బాప్తీసాలు పొందకపోతే వారు పొందండి. ఎందుకంటే దినములు మంచివి కాదు, చెడ్డ దినములకు వచ్చేస్తాం, పేటరికి పాపం పేటరికిపోతున్న దినాల్లోకి వచ్చేస్తాం. కాబట్టి నేడే రక్షణ దినం అని గుర్తిరిగి బాప్తీసాలు పొంది ఏమండి ఇట్టి తరము వారికి, మూర్ఖులైన ఈ తరం వారికి వేరే జీవిద్దాం. అందుకే యేసు క్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో మరణించాడని గుర్తిరుగుదాం. తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రభు బలారాధనలు మనం వెళ్ళబోతున్నాం. అందరూ తల వంచి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రతి వారము ప్రార్థన చేసుకుందాం. ప్రతి వారము కూడా మోకరించి, తండ్రి నీ ప్రభు శరీర రక్తాలు మేము పుచ్చుకోబోతుండగా నీ కృప మాకు అనుగ్రహించమని ప్రార్థన చేసుకుందాం. తల వంచండి ప్రార్థన.